అయినా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు ఇంట్లో ఏమున్నా కానీ తినబుద్ధి కాదు. మంచిగా పొద్దున అయితే కనుక దోశలు వేసుకొని లేదా ఇడ్లీ చేసుకొని ఉన్న కూడా టిఫిన్ తినబుద్ధి కాదు. మధ్యాహ్నం అయితే ఏదన్నా రసం, పప్పు ఏదన్నా వేపుడు చేసుకోను, నచ్చిన వంట ఏం చేసుకున్నా కానీ అంతే అన్నం తినేదాన్ని ఇప్పుడైతే. కానీ నా చిన్నప్పుడు అయితే కనుక నచ్చిన వంట అంటూ ఏం లేదు. ఎప్పుడు ఉల్లిగడ్డ కారమో, శనక్కాయల కారమో, పప్పు, అన్నం. కూరగాయలు కూడా లేదు. కూరగాయలు ఎప్పుడో నెలకు ఒకసారి వంకాయనో సొరకాయనో, అవి కూడా చేలల్లో పండేది. మట్టికాయలు అవి సాయంత్రం పూట మాత్రమే చేసుకుంటాం. సాయంత్రం రొట్టె కాల్చే టైం ఉంటుంది కాబట్టి. పొద్దున అయితే కనుక ఈ రొట్టెలు కాల్చడానికి దానికి దీనికి టైం ఉండదు కదా. ఎప్పుడు మూడు పూటలు అన్నమే. లేదా ఇంకా పొద్దున్నే ఒకవేళ ఇంకా టైం లేకుంటే రాత్రి అన్నం వేసుకొని ఇంత మజ్జిగలో పాలో వేసుకొని కలుపుకొని తిని గబగ్గిన చేనికి పోయేటోళ్ళము. అలా అయితే కనుక జరిగేది. ఏదన్నా కానీ పొట్ట పగల తినేటోళ్ళము అప్పుడైతే. ఇప్పుడైతే అన్నీ ఉన్నా అల్లుడి నోట్ల శని అన్నట్టుగా అన్నీ ఉన్నా కూడా కానీ ఏం వండుకున్నా కూడా తినబుద్ధి కాదు. నిజమా కాదా? బయట మళ్ళీ అవి ఇవి అనేది ఇప్పుడు ఎన్నెన్నో పానీపూరి, ఆ పూరి, ఈ పూరి, నా పూరి అనేసి ఏదో ఒక పూరీలు అయితే కనుక ఉండనే ఉంటాయి. ఏదో ఒక స్నాక్స్ ఐటమ్స్ అనేది బయట ఉంటాయి. అయినా కూడా అవి పెద్దగా ఇంట్రెస్ట్ రాదు. కానీ చిన్నప్పుడు అయితే కనుక ఏం లేకుండా అవే తినేటోళ్ళం. స్నాక్స్ అంటే ఏముంటాయి అంగడికి పోయినా కూడా రూపాయి పావుల చాక్లెట్లు చాక్లెట్లు ఇంకా ఏమన్నా అంటే కనుక బొంగులు, ఎక్కువ బొంగులే లేండి, చాక్లెట్లు బొంగులు అవి తప్పితే ఏం ఉండవు. అవైనా కూడా ఎప్పుడో వారానికో నెలకో ఎప్పుడో ఒకసారి కొనుక్కొని తినేటోళ్ళం. ఇంకా స్నాక్స్ అనేది ఏం ఉండేది కాదు. కానీ అప్పుడే బాగుండేది, అన్నీ తింటూనే ఉంటిమి, దుబ్బకు కూడా ఉంటుంటిమి, హెల్తీగా కూడా ఉంటుంటిమి. ఇంకొకటి ఏంది అంటేనక స్నాక్స్ అంటేనక నా నా దృష్టిలో స్నాక్స్ అంటేనక మేము పొద్దున చేనికి పోతాము. చేనికి పోయేటప్పుడు ఏమవుతుంది, చేనికి పోవాలి అంటే కనుక చేలలో నుంచి నడుచుకుంటూ పోవాలి. చేలలో నుంచి మేము అడ్డదారులలో పోతాం, స్ట్రైట్ దాడి తీసుకోకుండా. స్ట్రైట్గా పోయినామంటే కనుక టైం ఎక్కువ పడుతుంది కదా అన్నట్టుగా. అప్పుడేమవుతుంది, చేలల్లో అంటే చేలల్లో సందులు సందులలో పోవాల్సి వస్తుంది, గెట్లమ్మటి నడుచుకుంటా. అప్పుడు స్నాక్స్ అంటే ఆ బువ్వ తినవసరం లే, కంది కంది చేలు తగిలినాయి అంటే కందికాయలు కాసి ఉంటాయి. ఆ కందికాయల చెట్లో కొన్ని కొన్ని తీసుకోవడము, చేతిలో పెట్టుకోవడము, తినుకుంటూ పోవడము. లేకుంటే సట్టు జోబులో వేసుకోవడం, తినుకుంటూ పోవడం. కొంచెం దూరం పోయినాక ఇంకా ఏమొస్తాయి, శనక్కాయల చేలు వస్తాయి. శనక్కాయలు శనక్కాయలు పీక్కోవడము, అవి జోబులో వేసుకోవడము. అది కూడా దొంగతనంగా చూసినారంటే ఇంటి ఇంటి సారీ చేను ఓనర్లు ఇంకేంలే ఎమ్మడించుకుంటారు. అట్లా వాళ్ళకి తెలియకుండా అవి వేసుకోవడము, శనక్కాయలు అన్నీ తినడానికే, ఇంటికైతే అస్సలు కాదు. అన్నీ అన్నీ పిక్కోవడము, జోబులో వేసుకోవడము, తినుకుంటా చేను దగ్గరికి పోవడము. ఇంకా మళ్ళీ వచ్చేసి చేను దగ్గరికి పోయినాక చెరుకు చేలు ఉంటాయి. మధ్యాహ్నం పూట అన్నం తిన్న తర్వాత చెరుకులు పీక్కొచ్చుకోవడం, సైలెంట్గా తినడము, అవి కూడా దొంగతనంగానే చెరుకులు.
ఇంకా తర్వాత చెరుకు చేలల్లో చెరుకులు పీక్కొచ్చుకుంటాం. మళ్ళీ అరటి పళ్ళ చేలు, అరటికాయలు అవి. దానిలో ఏదో ఒక చెట్టుకు అనేది ఒకటన్నా మాగింటుంది. సైలెంట్గా జొరవడం, తెచ్చుకోవడం, తినడం, ఇట్లా చేసేటోళ్ళం. అప్పుడు అవే మాకు స్నాక్స్. కానీ బాగా ఉంటుండేవి అవి. అలసందలు, అలసందల చెట్లు, అలసందలు వేస్తారు కదా, అలసందల చెట్లకు అవి పచ్చిగా ఉన్నప్పుడైతే బాగా తినబుద్ధి. అలసందలైనా, పెసర్లైనా, పెసర చెట్లైనా, మినుబాల చెట్లు అయితే అవైనా కూడా బాగానే ఉంటాయి. కానీ కొంచెం జోమ్ జోమ్ ఉంటాయి, తినడానికి అయితే కనుక పెద్దగా బాగుండవు. కానీ అలసందలు బాగుంటాయి. అలసందలు, ఏంది సొప్పసేలు కూడా బాగా, అవి కంకులు కూడా బాగుంటాయి. సొప్ప కంకులు, సొప్ప కంకులు అంటే జొన్న కంకులు, పాల కంకులు వస్తాయి చూడండి. ఆ పాల కంకులు కూడా పీక్కొని తినేటోళ్ళం. పాల కంకులు అంటే జొన్నలు గాంతులకి పాలు పాలు ఉంటాయి. ఆ కంకిని తెచ్చుకొని కాల్చుకొని తిన్నామంటే కనుక ఇప్పుడు మనం పాప్కార్న్ అది మొక్కజొన్న కంకి ఉంటుంది చూడండి, ఆ టైప్లో మొక్కజొన్న తోటలు కూడా ఉంటున్నాయి. తినడానికి స్నాక్స్ అంటే కనుక చేలల్లోకి పోతే ఇవే ఉంటున్నాయి, ఇవే తింటుంటే మేమైతే. ఇప్పుడైతే ఎన్ని రకాలు ఎన్ని రకాలున్నా అవి తిన్నంత మన హెల్త్ పాడవుతుంది. కానీ మనమైతే కనుక ఏమీ ప్రయోజనం అయితే ఉండదు మనకైతే. నేను చిన్నప్పుడు అయితే కనుక ఇలాగనే మా అన్న ఏదో ఒకటి పీక్కొని ఇస్తున్నాడు నాకు పిక్. అది కూడా పోయేటప్పుడు ఇలా తినుకుంటూ పోవడం, వచ్చేటప్పుడు కూడా అలాగే తినుకుంటూ పోవడము. కానీ ఎప్పుడో ఒకసారి అయితే కనుక గ్యారంటీగా చేనోళ్ళకు దొరుకుతూ ఉంటుంటిమి. వచ్చి మా మా చేను దగ్గరకు వచ్చి మా పెదనాన్నకు చెప్తా ఉన్నారు, మీ పిల్లలు ఇట్లా చేస్తున్నారు అనేసి. మా పెదనాన్న వాళ్ళ ముందర అరిచేది, పీక్కుంటేనక వాళ్ళకి తెలియకుండా విక్కాలనే, మీరు పీక్కొని వాళ్ళకి తెలిసేటట్టు వాళ్ళ చేని పీక్కున్న తర్వాత ఏం చేస్తామంటే, ఇప్పుడు శనక్కాయలు పీక్కున్నామంటే కాయలు పీక్కొని జోబులు వేసుకొని అది పీకిన చెట్టు ఉంటుంది కదా, అది వాళ్ళ చేలోనే వేసేస్తాం. అది అట్లా వేయకూడదంట, ఆ చెట్టును కూడా మనతో పాటు తెచ్చుకోవాలంట. ఆ విషయం నాకేం తెలుస్తుంది, తెలియక వాళ్ళకి దొరికిపోతూ ఉంటటివి. అట్లా అట్లా జరుగుతూ ఉన్నది చిన్నప్పుడు. నా చిన్నప్పుడు అయితే ఇంక ఇట్లనే చిన్న చిన్న దాంట్లోనే నా సంతోషాలన్నీ వెతుక్కుంటూ ఉంటాను. దీన్ని పట్టించి మీరు అనాకరి నువ్వు ఉత్త దొంగ పిల్లవా అక్క అనేసి. నేనైతే దొంగతనం అస్సలు చేయనండి. అదేదో చిన్నప్పుడు అవి తినేటి వస్తువులే కాబట్టి ఏం లేదు, అది దొంగతనం కింద లెక్క రాదు. అందుకని నా చిన్నప్పుడు అయితే కనుక నేను ఇలాగైతే కనుక స్నాక్స్ ఐటమ్స్ తింటూ ఉంటుంటిని, బాగుండేది. అంటే చిన్నప్పుడు చేలల్లో కూడా ఆడుకోవడము అవి ఉన్నాయి. ఇంకా తాటి చెట్లు ఉంటాయి కదండి, తాటి పళ్ళు, తాటి తాటి లుంజలు, లుంజల అవి కూడా ఇప్పుడైతే కనుక కొంటున్నాం కానీ మాకెళ్ళి అసలు కొనేదే లేదు. ఎండల కాలం ఇవి తాటి లుంజలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే, నేను మా అన్న ఒక కొడవలి పట్టుకొని పోయేటోళ్ళము తాటి చెట్ల కాడికి. ఇంకా అవి చేల కాడ ఉంటాయి, మామూలుగా చేల దగ్గర ఉన్నప్పుడు కొట్టేయరు, దాన్ని పెంచుతారు అట్లనే. ఇంకా ఎవరిదన్నా మన చేను దగ్గరనో లేకుంటే కొంచెం అడవి ప్రాంతం మాదిరి ఉంటుంది, కంప చెట్ల వెళ్ళంటే అక్కడ మొలిచి అక్కడ ఉన్న చెట్లకైతే కనుక ఎవరు ఏమనరు. ఆడికి పోయి ఆ చెట్టుని ఎక్కి కాయలు తెంపుకొని వస్తుంటంటివి. కానీ నేను చెట్టు ఎక్కేది కాదు, మా అన్న ఎక్కుతున్నాడు, నేను మోస్తుంటిని. అవి బాగుండేవి. కానీ ఎండల కాలము అట్లా అవుతున్నది. మళ్ళీ వానల కాలం స్టార్ట్ చేసినాక తాటిపళ్ళు, అంటే ఆ లుంజలు అవి తర్వాత ము ముదిరిన తర్వాత పండు అవుతుంది. ఇది పండు అయిన తర్వాత అది అయితే కనుక తీసుకొని పీసులు పీసులు వస్తుంది, తింటూ ఉంటుంటివి. అవి కూడా బాగుంటాయి. అంటే అవి దానికోసం అయితే కనుక మనము చెట్టు ఎక్క అవసరం లేదండి. అది తర్వాత మాగిన తర్వాత దానికై అవి కింద పడిపోతాయి. కింద పడినప్పుడు తీసుకొచ్చుకోవాలి అంతే మనము. దానికోసం చెట్టు ఎక్క అవసరం లేదు. అంటే పూర్తిగా మాగినది మాత్రమే కింద పడుతుంది, కొంచెం గట్టిగా ఉన్నదంటే కనుక అలాగే ఉండిపోతుంది. ఇదండి నా స్నాక్స్ ఐటమ్స్. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి.